jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. 5 రోజుల దీపావళి పండుగ మొదట ధన్ తెరాస్తో ప్రారంభమవుతుంది. అంటే ధనత్రయోదశి అని పిలుస్తారు దీన్ని. ప్రతి ఏడాది ఆశ్వయుజ మాసంలోని చీకటి పక్షంలో 13వ త్రయోదశి తిథిని ధన్ తెరాస్ అని అంటారు. ఇక్కడ ధనత్రయోదశి అని కూడా మనం పిలుచుకుంటాము. మరి ఈ రోజున లక్ష్మీదేవి, కుబేరుడు, ధన్వంతరికి ప్రత్యేకంగా పూజలు చేస్తుంటారు. ఈ రోజున కొత్త వస్తువులను కొనుగోలు చేయడం, కొనడం అన్నటువంటిది శుభమంగళమని, శుభప్రదమని అనుకుంటాము, విశ్వాసము. అయితే ఈరోజు షాపింగ్ చేయడం సంపద పెరుగుతుందని నమ్మకం. దాని ప్రకారంగా షాపింగ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ ఏడాది ధనత్రయోదశి పండుగను అక్టోబర్ 18వ తేదీ నాడు శనివారం జరుపుకోబోతున్నారు. అయితే ధనత్రయోదశి నాడు కొన్ని వస్తువులు కొనడం నిషేధించబడిందండి. ముఖ్యంగా 7 ప్రధాన వస్తువులు. వాటిని ఇప్పుడు మనం తెలుసుకుంటే ఇంతకీ అవి ఏమిటి అన్నటువంటిది. ఇనుము శనిదేవునికి సంబంధించినది కాబట్టి ధనత్రయోదశి నాడు ఇనుము కొనడం దురదృష్టాన్ని తెస్తుంది. అయితే ఈరోజు స్టీల్ పాత్రలు లేదా ఇతర వస్తువులు కూడా కొనుగోలు చేయకూడదు. కాబట్టి ఈ రోజున స్టీల్ వస్తువులు కొనకుండా ఉండటం చాలా మంచిది. అలాగే గాజును కూడా రాహువుకు సంబంధించినదిగా భావిస్తారు. కాబట్టి ఈరోజు గాజుతో చేసినటువంటి వేటిని కూడా కొనకూడదు. ఎందుకంటే అది ఇంట్లోకి ప్రతికూల శక్తిని తీసుకొస్తుందని చెబుతారు. మరి ధనత్రయోదశి నాడు సూదులు, కత్తెరలు, కత్తులు వంటి పదునైనటువంటి వస్తువులు అట్లాంటివన్నీ కూడా కొనకూడదు అని చెప్తారు. ఈ రోజున ఇంట్లోకి పదునైనటువంటి వస్తువులు తీసుకురావడం వల్ల దురదృష్టము, ప్రతికూలత వస్తుందంట. మరి అదేవిధంగా ధనత్రయోదశి నాడు పాత్రలు కొనడం శుభప్రదంగా పరిగణిస్తారు. అయితే ఈ రోజున ఇంట్లోకి ఖాళీ పాత్రలను తీసుకువెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఖాళీ పాత్రలు ఇంట్లో శూన్యతను సూచిస్తాయని చెబుతారు. ధనత్రయోదశి నాడు నల్లని వస్తువులు కొనకూడదు. నల్లని వస్తువులను కూడా అశుభమైనవనిగా భావిస్తాం కదా. కాబట్టి ధనత్రయోదశి రోజు నల్లని వస్తువులు లేదా దుస్తులు కొనుగోలు చేయకూడదు అని అంటారు. నూనె, నెయ్యి కొనడం కూడా అశుభమే ఈరోజు. మీకు అవి అవసరమైనప్పుడు ఒకరోజు ముందు వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకొని కొనుక్కోవడం తప్ప ధనత్రయోదశి నాడు నూనె కానీ నెయ్యి కానీ ఇట్లాంటివి కూడా కొనకుండా ఉంటే మంచిది. లేదంటే ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయని కూడా మన పండితులు చెప్తున్నటువంటిది. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఇవి పాటించండి. నమస్తే.